అర్థం చేపించడానికి రకరకాల కథలు చెప్తారు సార్. కథలు చెప్పి అర్థం చేయించే ప్రయత్నం చేస్తారు. మీరు మాత్రం సూటిగా చెప్తారు.
ఓషో కథలు చెప్తాడు, నేను సూత్రాలు చెప్తాను.
సూత్రాలు ముల్లా నసరుద్దీన్ చెప్తారు ఓషో.
ఎందుకంటే నా దగ్గర టైం లేదు. ఒక మనిషి దగ్గర ఒక నిమిషం కదా నా టైం లేదు నా దగ్గర. ఎందుకంటే ప్రపంచం అంతా మనుషులు అందరినీ కలవాలి. ఒక మనిషి దగ్గర రోజంతా ఒక కథ చెప్పే ఓపిక నాకు లేదు. రోజంతా ఉండేది ఒక మనిషి కోసం కాదు, రోజంతా ఉండేది ఒక 1000 మనుషుల కోసం నాకు. సో 1000 మనుషులకి కాదు, 1000 కథలు చెప్పడం కదా, సూత్రం చెప్తాం అంతే. పక్క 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 వాడికి చెప్తాం, వాడికి సూత్రం, పక్క వాడికి సూత్రం, అలాగా సూత్రం, కథ కాదు.
సూత్రం, కథ కాదు. సూరారం నుంచి శ్రీకాంత్ క్వశ్చన్ అడుగుతున్నారు సార్. ధ్యానం చేసేటప్పుడు వెన్ను నిటారుగా పెట్టడం కంపల్సరీనా అని అడుగుతున్నారు సార్.
అసలు వెన్ను నిటారుగానే పెట్టకూడదు, శరీరానికి ఏమాత్రం అసౌకర్యం కలిగించకూడదు.
సార్
ఈ హఠయోగులు అందరూ కూడాను ఇలా పెట్టాలంటారు, అందుకే వాడికి ధ్యానం రాదు వాడికి.
కరెక్టే, దాని మీదనే ఉంటుంది ధ్యాస అంతా.
అలా అంతే, అందుకే వాడి ధ్యానం రాదు.
పెట్టాలి.
వాడు మూడు అట్లా తెలుసుకోదు. ఎంతసేపు శరీరం మీద వాడి దృష్టి. నువ్వు శరీరమే కాదు, ఇంకా శరీరం మీద దృష్టి ఏంటి? ఈ బట్ట ఎలా ఉందో నా దృష్టి ఎందుకు? నేను బట్టే కాదు. అలాగే నువ్వు శరీరమే కాదు, శరీరం ఎలా ఉంటే నీకు ఈ కాలు ఇటువైపు పెట్టుకుంటే ఏంటి, ఈ కాలు ఇటువైపు పెట్టుకుంటే ఏది కరెక్ట్? అదేం పెద్ద కథ అది.
కరెక్ట్
కనుక హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. స్థిర సుఖం ఆసనం. ఆసనం అనేది స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ఈ మౌలిక సత్యం ఇండియాలో, భారతదేశంలో ఎవరికి తెలియదు, నా ఒక్కడికి తప్ప.
కరెక్ట్ సార్.
అందుకోసం మనది ఇంత విస్తృతంగా ఉంది.
అవును, ధ్యానం అదే కుదురుతుంది, ఎట్టనా కుదురుతుంది ధ్యానం.
నువ్వు శరీరమే కాదు, ఇంకా శరీరం మీద నీ ధ్యాస ఏంటి?
కరెక్ట్. అంత
నువ్వు వెళ్తున్నావు, నీ నీడ వస్తుంది, నీ నీడ మీద నీ ధ్యాస ఉందా?
అవసరం లేదు సార్,
నీ నీడ వస్తుందో లేదో, సరిగ్గా ఉందో లేదో నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? అవసరం ఉందా?
అవసరం లేదు.
నీ నీడ ఎలా ఉంటుంది, నీ శరీరం కూడా అలాంటిదే.
ఓకే
ఆత్మకు శరీరం నీడ లాంటిది. నీడ గురించి నీకు ఎందుకు ధ్యాస?
శరీరం అంటే అంత అల్టిమేట్గా శరీరమే నేను కాదనుకున్నప్పుడు ఈ శరీరం ఎట్ట కూర్చుంటే ఏంటి?
నీడ, ఛాయ
శరీరం అన్నది మన ఛాయ అంతే, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంతే. మన ఛాయ, మనం గురించి మనం పట్టించుకోవాలి. మనం అంటే ఆత్మ. ఆత్మ అనేది శరీరంలో ఒక భాగంగా ఉన్నప్పుడు దాన్ని మనస్సు అంటారు. ఆత్మే మనస్సు.
Okay sir, right sir. ఇంకో క్వశ్చన్లోకి వెళ్దాం సార్. అచ్చిబాబు గారు విజయవాడ నుంచి అడుగుతున్నారు సార్. ఏమని అడుగుతున్నారంటే, పంటకి చీడ పడింది అనుకోండి సార్, పురుగుల మందు కొడతారు కదా, మనకు ధ్యానం అట్లాంటిదా ఏదో అడుగుతున్నారు సార్.
పురుగులకి మందులు వేయకూడదు, పురుగులు చావకూడదు. నీ పంటలో పురుగులు తినగా మిగిలిందే నీది.
Okay sir.
పురుగులు చంపగా మిగిలింది నీది కాదు.
ఓకే.
పురుగులు తినగా, సృష్టిగా తినగా మిగిలిందే నీకు.
పురుగుల మందు కొట్టకూడదు,
అసలు కొట్టావనుకో దాన్ని అంతకంత అనుభవిస్తావు, రోగాలు వచ్చి అంతే.
దాన్ని కడుపు కొట్టినట్టు మనం.
నీ కడుపు అది కొడుతుంది అంతే. నో పురుగుల మందులు, నో కెమికల్స్, నో వీడిసైడ్స్. గడ్డి కావంటే తీసేసే, కానీ గడ్డిని చంపకు మందులు వేసి.
Okay sir.
పురుగులను చంపకు, కానీ పురుగులు రాకుండా చేసుకో ఫిజికల్గా.
నిజంగా అందరూ
దోమలు రాకుండా దోమతెర వేసుకుంటావు, అందుకని దోమను చంపమాక, దోమతెర వేసుకో. దోమతెర వేసుకుంటే ఏమైంది, వాడు చంపలేదు, అది నీ దగ్గర రాలేదు, నువ్వు సుఖంగానే ఉన్నావు.
అవును సార్. అవును సార్.
ఓకే, ఒక దుష్టుడు ఉన్నావు అనుకో, వాడిని చంపమాకు, దుష్టుడికి దూరంగా నువ్వు వెళ్ళిపో.
అంతే కథ.
అలాగా
కరెక్ట్ సార్. నిజంగా సార్ చాలా అద్భుతంగా చెప్పారు సార్. ప్రతి ప్రాణి పట్ల ప్రేమ అన్నది ఎంత డీప్గా ఉన్నది అన్నది తెలుస్తుంది సార్. అసలు పురుగులు అవి తినేది అంతే.
నీకు తినడానికి ఎంత కావాలో, రోజుకు ఒక రొట్టె ఒక ఆవకాయ ముక్క, దానికోసం ఇంత ఏడిసినట్టే ఉంది. ఒక రొట్టె ముక్క ఇంత ఆవకాయ ముక్క కావాలి, ఎంత కావాలా నీకు? దానికోసం పురుగులు అన్నిటి చంపాలా?
అవసరం లేదు సార్. అవి తిన్న తర్వాత మిగిలినదే మస్తుగా బాగుంది సార్.
అది
ఆధ్యాత్మిక వ్యవసాయం అంటే ఇదే అంతే కదా సార్. ఆధ్యాత్మిక వ్యవసాయం అంటే పురుగుల మందు కొట్టకుండా ఉండరు.
అహింసా వ్యవసాయం,
సూపర్ సార్, ఇది బాగుంది క్యాప్షన్. అహింసా వ్యవసాయమే ఆధ్యాత్మిక వ్యవసాయం సార్.
హింసా వ్యవసాయం కాదు.
అహింసా వ్యవసాయం ఆధ్యాత్మిక వ్యవసాయం. అశోక్ గారు కాకినాడ నుంచి అడుగుతున్నారు సార్, ధ్యానం చేస్తే రోగాలన్నీ 100% నయమవుతాయా? దీని గురించి కొంచెం వివరించండి అని అశోక్ కాకినాడ నుంచి
ఇందాకే చెప్పాను కదా, నీ కర్మలు ఎంత ఉంటాయో,
sir.
నువ్వు ఎన్ని జన్మలు ఎన్ని వెధవ కర్మలు చేశావో అంత ధ్యానం చేస్తే కానీ అవన్నీ పోవు.
Okay sir.
నువ్వు అప్పు 1,00,000 రూపాయలు పెట్టుకుని తీర్చింది 100 రూపాయలు అయితే మిగతా అంతా తీర్చాల్సిందే కదా.
Okay sir.
ఇందాక చెప్పిందే ఇదే ఆన్సర్ క్వశ్చన్కి, already చెప్పాను దీనికి.
Sir okay sir. తర్వాత సార్ కొంతమంది అంటారు ఇప్పుడు రమణ మహర్షి అంటే కొంచెం గ్రేట్ స్థితికి వెళ్ళిన తర్వాత ఈ శరీరాన్ని పట్టించుకోం కాబట్టి దాని మీద ఫోకసే ఉండదు అంటారు. అంతే
మనం కూడా అంతే కదా, మనం బట్టలు ఇప్పుకుని తిరగడం అంతే, అని మనకి శరీరం మీద ఫోకస్ లేదు.
అంతే,
You're wrong if you think LinkedIn is just for applying for jobs. It is the holy grail for leads, work, and networking opportunities. And
focus ఉండదు కాబట్టి శరీరానికి ఏమైతే ఏంటి మనకేంటి.
ఏది కాదు, నువ్వు ఫోకస్ పెట్టుకుంటేనే, భయపడితేనే అది రోగం వస్తుంది, భయపడకపోతే ఏ రోగం రాదు. మనకి భయాలు ఎక్కువ, భయాలు రోగాలుగా మారుతాయి.
Okay sir.
ఓకే సార్, చాలా సూటిగా చాలా కొత్త విషయాలు ఈరోజు నేను కూడా చాలా కొత్త విషయాలు వింటున్నాను సార్. అసలు మీరు ఒకటే దాన్ని ఒక్కోసారి ఒక రకంగా చెప్తారు, ఇంత సింప్లిఫై చేసి చెప్తారు. రోజు రోజుకి మీతో గడపడం ఉంటేనే అద్భుతంగా అనిపిస్తుంది సార్. ఎంత అంటే ఎంత జన్మల పుణ్యం చేసుకున్నాం మీతో టైం స్పెండ్ చేయడం, మీతో తెలుసుకోవడం అని అనిపిస్తుంది సార్.
ధ్యాన మహాచక్రం డిసెంబర్ 21 నుంచి 31 వరకు ఉంది కైలాసపూర్లో. అందరూ తండోపతండాలుగా రావాలని కోరుకుంటున్నాం. ధ్యాన మహాచక్రం 9 కైలాసపూర్లో డిసెంబర్ 21 నుంచి 31 వరకు అందరూ రావాలి. అక్కడ ఎన్ని వసతులు ఉన్నా లేకపోయినా రావాలి. అడవిలో ఉంది ప్రదేశం అది. అడవిలో ఉన్నా కూడా ఎక్కడొక్కడ కింద పడుకుని ఏదైతే తిని ధ్యానం చేసుకునే కోసం వస్తాం. కనుక ఏ కంప్లైంట్ లేకుండా రావాలి, ఎంజాయ్ చేయాలి. 11 రోజులు ఉంటుంది ధ్యాన మహాచక్రం. అందరం ధ్యాన మహాచక్రంలో కలుసుకుందాం. నమస్కారం.
చివరిగా ఒకటి సార్, ఈ పిరమిడ్ టీవీ ప్రసారాలు ఇవన్నీ జరుగుతున్నాయి సార్, ఎట్లా ఉంది సార్ మీకు పిరమిడ్ ఛానల్ మనం స్టార్ట్ మన సొంత ఛానల్?
మిగతా ఛానల్స్ చూసి బోర్ కొట్టి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఇది చక్కగా స్వర్గంలో ఉంది.
Thank you very much sir. ఇప్పటిదాకా పత్రి సార్ ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మీ క్వశ్చన్లందరికీ ఆన్సర్లు, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లు నిజంగా అందరికీ వాల్యుబుల్, ఎంతో మందికి వెళ్ళాయి చాలా సులభతరంగా. పిరమిడ్ టీవీ కార్యక్రమాలు రెగ్యులర్గా ప్రసారం అవుతూనే ఉంటాయి. దీనిలో పత్రి సార్కి మెయిన్గా ఇష్టమైన సెగ్మెంట్ ధ్యాన దివ్య జీవితం. సార్ అమెరికా నుంచి కూడా చెప్పారు, నేను రెగ్యులర్గా ధ్యాన దివ్య జీవితం చూస్తున్నా, ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు చూస్తున్నానని చెప్పారు. అందరు కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్ అనుభవాలన్నీ యూట్యూబ్లో సేవ్ చేయాలి, పిరమిడ్ టీవీలో ప్రసారాలు చేయాలి అన్నది పత్రి సార్ కళ. ఈరోజే నాకు ఇంకొక అండర్స్టాండింగ్ డీప్గా కలిగింది. సజ్జన సాంగత్యం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో చెప్పారు. మన లోపల అహంకారం పోవాలంటే సజ్జన సాంగత్యం చేయాలి అని చాలా అద్భుతంగా చెప్పారు. అహంకారం రోజు వస్తూనే ఉంటుంది, నాకు వస్తుంది, అందరికీ వస్తుంది. కాబట్టి అహంకారం పోవాలంటే సజ్జన సాంగత్యం కంపల్సరీ. పిరమిడ్ టీవీ ద్వారా సజ్జన సాంగత్యం చేసే అవకాశాన్ని కల్పించే కార్యక్రమం <clears throat> ధ్యాన దివ్య జీవితం. మీరు కూడా మీ అనుభవాలను రికార్డ్ చేయండి. ఇప్పుడు మన స్టూడియో బంజారాహిల్స్లో ఉంది, హైదరాబాద్లో. ఎప్పుడైనా రండి, అనుభవాలు ఇక్కడ షూట్ చేయండి, లేదా మీ ఊర్లో షూట్ చేయండి, పంపించండి. లేదా మేము ఒక 50 మంది ఉన్నాము, మా దగ్గరికి రండి, వచ్చి మీరు షూట్ చేసుకోండి సార్ అంటే మేము కెమెరామెన్ పంపిస్తాం. మీ 50 మంది ఉంటే మీ ఊర్లో 5 రోజులు ఉంటాం, ఉండి రోజు ఎంత కావాల్సితే అంత షూట్ చేసుకుంటాం. పత్రి సార్ కళ కొన్ని లక్షల మంది మాస్టర్ అనుభవాలన్నీ ఈ యూట్యూబ్లో ఉండాలి అన్నది. దానికోసం మేము 100% పాటుపడతాం సార్, ఎంత కష్టమైనా పడతాం. ఈరోజు తెలిసింది సజ్జన సాంగత్యం అన్నది ఎంత గొప్ప విషయం అన్నది. సజ్జన సాంగత్యం వల్ల నాలెడ్జ్ వస్తుందని తెలుసు, కానీ నాకు అహంకారం పోతుంది, కొత్త యాంగిల్ ఫ్రెండ్షిప్ పెరుగుతుంది, కొత్త యాంగిల్. ఎవరికి వద్దు ఫ్రెండ్షిప్, అందరికీ కావాలి ఫ్రెండ్షిప్. కాబట్టి thank you very much sir. ఇప్పటిదాకా thank you, thank you, thank you.
Everybody thank you.